వెల్కమ్ టు పివి అనుస్ దుర్గే మండలం అడుగుపల గ్రామంలోని శ్రీ పాటి శ్రీ లక్ష్మి అమ్మవారి తిరునాల మహోత్సవానికి ముహూర్తం ఖరారయ్యింది ఆలయ ఈవో ఆదిశేష నాయుడు ఆలయ ధర్మకర్త యాగంటి వెంకటేశ్వర్లు జాతర మహోత్సవాల తేదీని నిర్ణయించారు వారు మాట్లాడుతూ పాటి శ్రీ లక్ష్మి అమ్మవారి తిరునాలను మార్చి ఎనిమిదవ తేదీన నిర్వహించాలని కమిటీ తీర్మానం చేసిందని తెలిపారు ఈ ఉత్సవానికి భారీగా భక్తులు తరలి వచ్చే అవకాశం ఉండటంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు చేపడుతున్నామని తెలిపారు thank mm -hmm. you డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ నడుము నొప్పి మొకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజురీలతో బాధపడుతున్నారా మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీఆర్తో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ సురక్షితమైన చికిత్స త్వరిత కోలుకోలు మా లక్ష్యం ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి టీ శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్ర చికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్